అందరికీ నమస్కారం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ గురు పౌర్ణమిని గురు పూర్ణిమ అని కూడా అంటారు. ఈ గురు పౌర్ణమి రోజున వివాహం కాని అమ్మాయిలు మరియు అబ్బాయిలు ఈ విధంగా పూజ చేస్తే బాబా అనుకున్న విధంగా మీకు కోరికలు నెరవేరుస్తాడు. మనము ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా బాబా అని ఒక్కసారి పిలిస్తే భక్తుల యొక్క బాధలు అలాగే కష్టాలని చాలా తొందరగా తీరుస్తాడు. ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాకు ఇంట్లో పదకొండు రూపాయలు ముడుపు కట్టి దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఐదు గురువారాలు బాబా యొక్క పారాయణం చేసుకోవాలి. అలా చేస్తే మీరు అనుకున్న విధంగా వివాహం జరుగుతుంది. బాబా యొక్క పారాయణం చాలా విశిష్టమైనది. మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా, మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా కూడా బాబా యొక్క పారాయణం చేస్తే అనుకున్న విధంగా అన్నీ జరుగుతాయి. ఈ విధంగా వివాహం కోసం బాబాకు పూజ చేస్తే అనుకున్న విధంగా చాలా తొందరగా వివాహం జరుగుతుంది. ఓం సాయినాథాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.